హాయ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి, చూడండి ఫ్రెండ్స్. సాంగ్స్ వస్తున్నాయని సైలెంట్లో పెట్టి పెడుతున్నాను, చూడండి తప్పకుండా. అలాగే ఈ వీడియో లాంగ్ వీడియో కూడా వస్తుంది ఇవాళ, కంపల్సరీ చూడండి, సపోర్ట్ చేయండి. అసలు ఎంత బాగుందో చూడండి అమ్మవారు అలంకరణ కూడా చాలా బాగుంటుంది. అలంకరణ చాలా బాగుంది. హారతి ఇస్తున్నారు చూశారు కదా. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
భేరుండే నివాసిని మహావజ్రేశ్వరి శివదూతి త్వరితే కులసుందరి నిత్యే నీలపతాకే విజయే సర్వమంగళే జ్వాలమాలిని చిత్రే మహానిత్యే పరమేశ్వర పరమేశ్వరి మిత్రేశమయీ షష్ఠీశమయీ చర్యానాథమయీ లోపాముద్రమయీ అగస్త్యమయీ కాలతాపసమయీ.